శ్రీమాత్రే నమః. జ్యోతిష్ శాస్త్రంలో మనం వరుసలో రాసుల కారకత్వాలను అధ్యయనం చేసే విధానాన్ని చూస్తూ ఉన్నాం. కర్కాటక రాశి అధ్యయనం తర్వాత వరుసలో మనం సింహరాశిని గురించి ప్రస్తుతం అధ్యయనం చేద్దాం. సింహము అనగానే మనకు ఒక చక్కని ఉన్నతమైనటువంటి భయంకరమైనటువంటి ఒక జంతువు గుర్తొస్తుంది. ఈ పేరుతోని ఒక రాశి పేరు ఉండటం అనేటటువంటిది ఆకాశంలో ఉండేటటువంటి నక్షత్రాల ఆకృతులకు సమన్వయమా, లేకపోయేటట్టయితే ఆ ఆకృతి దాదాపుగా ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళ యొక్క మనస్తత్వానికి తగినట్టుగా అక్కడ తయారు చేసుకున్నామా అనేటటువంటిది ఒక సందిగ్ధావస్థలో ఉంటున్నప్పుడు దాని గురించినటువంటి విశ్లేషణ మనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు వరుస ఉంది కాబట్టి ఆ వరుస ప్రకారంగా వెళ్ళేటట్టయితే మొట్టమొదట ఇది బేసిరాశ, శరీరాశ. సింహం మేషం నుంచి లెక్క పెట్టేటట్టయితే ఐదవ రాశి కాబట్టి ఇది బేసిరాశి అవుతుంది. బేసిరాశి వాళ్ళకు ఉండేటటువంటి సహజమైన తత్వం కొంచెం పౌరుష్యం, సౌమ్యత్వం ఉండదు. వీళ్లకు చేయాల్సిన పనుల లోపల ఒక అగ్రెసివ్, వెళ్ళిపోయే పని, అనేక రకాల పనుల లోపల వెళ్ళిపోతూ ఉండటం, ముందుకు చేరుతూ ఉండటం అనేటటువంటి ఒక లక్ష్యంతో వెళ్ళిపోతూ ఉంటుంటారు. అందుకనే కొంచెం కఠినము, పారుష్య స్వభావాలతో కూడుకున్నటువంటి వాళ్ళు బేసిరాశుల వాళ్ళు అవుతారు. సింహం బేసిరాశుల్లో భాగం కాబట్టి వీళ్ళది కూడా అదే తత్వం అవుతుంది. తర్వాత స్వభావాల రీత్యా కనుక చూసేటట్టయితే ఇది స్థిర స్వభావంతో కూడుకున్నట్టు ఉంటుంది. మేషం నుంచి వరుసగా చర, స్థిర, దుస్వభావ, చర కర్కాటకం అయితే స్థిర మళ్ళీ సింహరాశి అవుతుంది. స్థిర స్వభావంతో కూడుకున్నటువంటి సింహానికి కదలికలు ఎక్కువగా ఇష్టపడదు. సింహంలో పుట్టినటువంటి లగ్నంగా కానీ రాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు కూడా తాము ఒక చోట ఉండి అంతా మేనేజ్ చేద్దామని ప్రయత్నం చేసేవాళ్ళు తప్ప తాము పరిగెత్తుకొని ప్రయత్నం చేసి అన్ని చోట్ల తిరిగి తాము చూడాలి అని చెప్పేసి అనుకునేటటువంటి మేషం లాంటి తత్వం వాళ్ళు కారు వీళ్ళు. అందుకని తాము ఒక చోట ఉంటూ ప్రయత్నం కష్టం లేకుండా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించేటటువంటి తత్వంతో కూడుకున్నటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళు స్థిర స్వభావాలు అవుతారు. స్థిర స్వభావాలకు ఉండేటటువంటి మరొక లక్షణం సుఖ లక్షణం కూడా ఉంది. స్థిరం లోపల సౌఖ్యం కూడా అనుభవించడం ఉంది. వీళ్ళకు సౌఖ్యము కావాలి, దాంతోపాటు కార్యనిర్వహణ కావాలి, ఈ రెండు కూడా ఉంటుంటాయి. కాబట్టి స్థిర స్వభావంతో కూడుకున్నటువంటి లక్ష్యం లోపల ఇప్పుడు ఒక బేసి రాశి, ఒక స్థిర స్వభావంతో కూడుకున్నటువంటి లక్ష్యం మారిపోతూ ఉంటుంది. ఆ తర్వాత తత్వాల రీత్యా కనుక వరుసలో చూసేటట్టయితే మేషం నుంచి వరుసలో అగ్ని, భూ, వాయు, జల, మళ్ళీ అగ్నితత్వం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అగ్నితత్వంతో ఉన్నటువంటి వాడు దేన్నైనా కానీ మంట దాంట్లో తనలో కలిపేసుకోవటం, అన్నిటినీ కూడా ఎటువంటి సమస్య వచ్చినా కానీ దాన్ని దహనం చేయగలిగినటువంటి శక్తి. ఎందుకంటే అగ్నికి ఉండేటువంటి లక్షణం ఏది వేసినప్పుడు కూడా దాంట్లో మార్చి పారేస్తుంది. కాబట్టి అటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు. అంతేకాకుండా వ్యాపన శక్తి కూడా అగ్నికి బాగానే ఉంటుంది.
కాబట్టి సూర్యుడి నుంచి ఇక్కడికి వెలుగు వేడి రావాలని చెప్పేసి అంటే అగ్నికి ఒక వ్యాపన శక్తి ఉండటం వల్లనే. మన లోపల అగ్ని ఉంది, మన బయట అగ్ని ఉంది, భూమిలో అగ్ని ఉంది, నీళ్ళలో అగ్ని ఉంది, అన్ని ప్రదేశాలలోనూ అగ్ని ఉంది. ఆ అగ్ని అనేటటువంటిది జీవితం లోపల అనేక రకాల మార్పులు తీసుకొస్తుంది. కడుపులో ఉంటే దాన్ని జఠరాగ్ని అన్నాం, సముద్రంలో ఉంటే బడబాగ్ని అన్నాం, అడవులను గాలిస్తే దావాగ్ని అన్నాం, హోమాలు చేస్తే వైశ్వానరాగ్ని అన్నాం. ఏదైనా సరే అగ్ని. ఆ అగ్ని కనుక లేకపోతే ఈ శరీరం ఉండదు, ఈ పదార్థం ఉండదు, వ్యవహారం ఉండదు. కాబట్టి అగ్నితత్వం ఒక వ్యాపనానికి, ఒక చైతన్యానికి సంకేతం కనుక అయ్యేటట్టయితే ఈ సింహరాశి వారు కూడా స్థిర స్వభావంతో కూడుకున్నటువంటి చైతన్యశీలులు అవుతుంటారు. అనేక రకాల కార్యక్రమాలను తాము మూలంగా ఉంటూ ఒక దగ్గర ఉంటూ నిర్వహించగలిగిన శక్తి ఉంటుంది. అయితే పరిగెత్తి చేయాల్సిన అవసరం లేకుండా ఒక దగ్గర ఉండి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు మూడు అంశాలు కనపడ్డాయి. ఒకటి బేసిరాశి కావటం, ఒకటి స్థిర స్వభావం కావటం, మూడోది అగ్నితత్వం కావటం. ఈ మూడు తర్వాత మళ్ళీ మనం ఆలోచించవలసినటువంటిది అసలు ఈ పేరు సింహం ఏమిటి, సింహం యొక్క లక్షణం ఏమిటి అని చెప్పేసి ఆలోచన చేస్తే ఈ లక్షణాలు, సింహం యొక్క లక్షణాలను సింహరాశిలో లేదా సింహలగ్నంలో పుట్టినటువంటి వాళ్ళ లోపల ఆపాదింపజేసుకునేటువంటి ప్రయత్నం మొదలవుతూ ఉంటుంది. సింహం యొక్క లక్షణాలు ఏంటి అని ఆలోచన చేస్తే సింహం గుహలో ఉంటుంది. వీళ్ళు కూడా అందరి ముందుకు తొందరగా వచ్చి ప్రొజెక్ట్ కావడానికి ఇష్టపడరు. బయటపడిపోవాలి, అందరికీ చూపించుకోవాలి, తమ ప్రయత్నం చేయాలి. ఎప్పుడు బయటపడాలి అంటే తమకన్నా ముందుగా తాము అవతలికి తమ గురించి ఇంట్రడ్యూస్ చేసేటటువంటి వాళ్ళు కనుక ఉండేటట్టయితే తాము పోయి ఎక్స్ప్రెస్ అవుతారు, లేకపోయేటట్టయితే బయటకు వచ్చి కనిపించే అవకాశం లేదు. కాబట్టి సింహతత్వం లోపల కనిపించేటటువంటి లక్షణం ఏంటంటే, ఎక్కడైనా ఒక ఫంక్షన్ హాల్ ఉందనుకోండి, అక్కడికి ఒక ఫంక్షన్ వెళ్తుంటాం, పెళ్లి కొడుకు తప్ప మనకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, తాము ఒక పక్కన పోయి కూర్చుని ఉంటారు, అంతే తప్ప అందరిలోకి వెళ్ళిపోయి so I'm so and so అని చెప్పేసి ఇంట్రడ్యూస్ తమను తాము చేసుకోరు. తమను తాము ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిన పరిస్థితే కనుక ఏర్పడ్డప్పుడు ఎంతో కష్టపడుతూ ఉంటుంటారు మరి చెప్పుకోవడానికి. తమ గురించి 10 మంది చెప్పుకోవాలి కానీ 10 మంది తమను పరిచయం చేయాలి కానీ తాము పరిచయం చేసుకోవడం ఏమిటి అనేటటువంటి ఒక లోపల ఉంటుంది, ఒక సింహతత్వం అనమాట అది. సాధారణంగా కాస్త కనపడటానికి గాంభీర్యంగా కనిపించాలని, మౌనంగా కనిపించాలని, ఒక సెపరేట్గా కనిపించాలనే తత్వం ఉంటుంది. సింహం కూడా గుహ నుంచి బయటికి రాగానే అందరినీ చూడగానే కుందేళ్ళు తోడేళ్ళు అవన్నీ కూడా పరిగెత్తుకొని పారిపోతూ ఉంటుంటే అబ్బా తనను చూసి ఇంత గొప్పగా ఉంటుందే అనిపించేటువంటి పరిస్థితి ఎట్లా ఉంటుందో, వీళ్ళకు కూడా తమను చూసి కొంచెం చుట్టుపక్కల సమాజం కాస్త భయపడుతూనో లేకుంటే గౌరవంతోనో పక్కకు పక్కకు ఉంటుండాలి, తమకు దారి ఇవ్వాలని చెప్పేసి భావన బాగా ఉంటుంది. ఇది సింహం యొక్క లక్షణం. అట్లాగే తమకు కావలసిన ఆహారాన్ని తామే సంపాదించుకొని తినేటటువంటి తత్వం సింహానికి ఉంది. అట్లాగే వీళ్ళకు కూడా అటువంటిదే. సింహానికి జూలు ఎక్కువగా ఉంటుంది, జూలు వల్లనే ఇది గొప్పగా కనపడుతుంది. ఈ సింహంలో కూడా ఈ గడ్డాలు అటువంటివి పెంచుకొని కాస్త తాము గాంభీర్యంగా కనిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. తాము చూడటానికి బక్కపలచగా కనిపించినప్పటికీ కూడా తమను తాము ప్రదర్శించుకునే విధానంలో మాత్రం తమ గంభీరంగా ఉంటున్నట్టుగా ముఖం లోపల ఎక్కువ గాంభీర్యం ప్రదర్శించుకునే విధానం కనపడుతూ ఉంటుంది. ఇట్లా సింహ తత్వాన్ని మనం చూసేటట్టయితే, సింహరాశిలో ఉండేటటువంటి తత్వాన్ని చూసేటట్టయితే వీళ్ళ చుట్టూ ప్రపంచం ఉండాలి తప్ప వీళ్ళు ప్రపంచం చుట్టూ ఉండాలని అనుకోరు. తాము ఒక దగ్గర కనుక కూర్చునేటట్టయితే తమ చుట్టూ సమాజం రావాలి. అందరు ఎక్కడైతే కూర్చుంటారో తాము అక్కడ కూర్చోరు. తమ దగ్గర కూర్చున్నటువంటిప్పుడు తమ చుట్టుపక్కలకు మళ్ళీ జనాలంతా వచ్చి చేరేటట్టయితే తమకు ఉంటుంది అన్నమాట. తన దగ్గరికి వచ్చి ఎవరైనా పరిచయం చేసుకుంటే వాళ్ళతో ఆత్మీయంగా ఆనందంగా మంచి స్నేహం చేస్తుంటారు. తాము వెళ్ళి మరొకరితో పరిచయం చేసుకొని వాళ్ళ దగ్గర స్నేహం చేయాలని చెప్పేసి అంటే ఆలోచిస్తూ ఉంటుంటారు. ఎవరినైనా కొత్త వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకునే సందర్భం లోపల తాము మౌనంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు తప్ప వాళ్ళతో తాము పరిచయం చేసుకోవాలని ఉత్సాహంతో చూపించే తత్వం కనిపించదు. ఇట్లా సింహం యొక్క లక్షణాలను సింహరాశి వారికి సింహలగ్నం వారికి కనుక మనం ఆపాదింపజేసి చూసుకునేటట్టయితే చాలా వరకు విశేషాల్లో వీళ్ళ హృదయాలు సింహ హృదయం సరిపోతుంది. అందుకే సింహం లక్షణము సింహరాశిలో కనపడుతుంది మనకు. ఇది ఒక బేసిరాశి, చరస్వభావము, స్థిర స్వభావము మరియు అగ్నితత్వ రాశితో కూడుకున్నటువంటి ఒక వేగము, ఒక చైతన్యంతో కూడుకున్నటువంటిది, దాంతోపాటు సింహతత్వంతో కూడా కూడుకున్నటువంటిది. కాబట్టి అవసరానుకూలంగానే ఎదుటివాని మీద అటాక్ చేస్తుంది. అందుకనే సింహరాశి వాళ్ళని అనవసరంగా కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే అగ్నితత్వం వాళ్ళని ఇబ్బంది పెడితే కాల్చిపారేస్తారు. రెండవది, సింహాన్ని బెదిరిస్తే ఊరుకుంటుందా? ఇంకొంచెం ఇబ్బంది పెట్టేసి పంపిస్తుంది. అందుకని వాళ్లకు కావలసినవి రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి సామాజికమైనటువంటిది గౌరవం. ఒక భార్యాభర్త ఉన్నప్పటికీ కూడా, ఇంట్లో సింహరాశి భార్య ఉన్నప్పటికీ కూడా, సింహరాశి సింహలగ్నం భర్త కాస్త గౌరవం కాస్త ప్రేమ రెండు ఇవ్వగలిగితే చాలు. అదే భర్తకు భార్య, భార్యకు భర్తకు కూడా, లేదా పిల్లలకైనా సరే వాళ్ళకు కావాల్సింది కొంచెం గౌరవము, ఎందుకంటే ఆత్మాభిమానం విపరీతంగా ఉంటుంది. దాంతోపాటు కొంత ప్రేమ. ఈ ప్రేమ వాళ్ళకి ఎక్కడ దొరకదు. ఈ సింహరాశి వాళ్ళకు ఉండేటువంటి బలహీనత కూడా ఏంటయ్యా అంటే, తమకు ఎక్కడా ప్రేమ దొరకలేదని అనిపించినప్పుడు ఎవరో ఒకరు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు గొప్పదాని వాడివి, నువ్వు గొప్పదానివి అని చెప్పేసి అనిస్తే వాళ్ళు లొంగిపోతారు. నన్ను గుర్తించారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటారు, అంతవరకే. దానివల్ల వాళ్ళు బలహీనమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఈ ధోరణి నుంచి వాళ్ళని కొంచెం ఆ బలహీనత ఒక్కటి నుంచి కాపాడాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ ప్రేమ దొరకట్లేదనే భావన ఉంటుంది కాబట్టి. బాగా ప్రేమ దొరికేటటువంటి కుటుంబాల లోపల మాత్రం ఆ ఇబ్బంది లేకుండా వాళ్ళు ప్రశాంతంగా ఉంటుంటారు. ఆ ప్రేమ అనేటటువంటిది వీళ్ళకి కనిపించే ధోరణి ఏంటయ్యా అంటే, తమను గౌరవించటం, తమను ఐడెంటిఫై చేయటం, తమకు కావలసినటువంటి ఏదైనా సదుపాయం కావాలంటే తమను అడగకుండా తమకన్నా ముందుగా అవతలవాడు సిద్ధం చేసుకొని ఉండటం.
ఈ లక్షణాలు అన్ని వయసుల్లో ఉండేటువంటి పిల్లలకు, అన్ని వయసుల్లో ఉండేటటువంటి స్త్రీలకు, పురుషులకు ఉంటాయి. అవతలవాడు గనక తనకన్నా ముందుగా తన హృదయాన్ని గమనించేసి దానికి గనక తగినట్టుగా తయారయ్యి కనుక ఉండేటట్టయితే వాళ్ళకు హృదయము, మనసు, శరీరము అన్నీ అప్పచెప్పేసుకుంటారు, వాళ్ళకు లొంగిపోతారు పూర్తి స్థాయిలో. అట్లా కనుక చేయలేదనేటట్టయితే ఎంత గొప్పవాడైనప్పుడు కూడా వాడికి దూరంగా ఉంటాడు. ఇది సింహంలో ఉండేటట్లు కొంచెం బలహీనత కూడా. సరే, నామాన్ని బట్టి సింహం యొక్క లక్షణాలు మనం గమనించేటట్టయితే ఆ తర్వాత ఈ సింహరాశికి సంబంధించినటువంటి అధిపతిని బట్టి కూడా మనం చూడవచ్చు. సింహరాశికి అధిపతి అయినటువంటి వాడు సూర్యుడు. సింహస్సాధిపతి సూర్య. సూర్యుడు అధిపతి. సూర్యుడు ఏం చేస్తూ ఉంటాడు మరి? సూర్యుడు మామూలుగా గ్రహాలకు రాజు అంటుంటాం. రాజు అయినటువంటి వాడు తమ చుట్టూ నవగ్రహాలు తిరుగుతున్నాయి తప్ప, అది ఒక తార ఖగోళ శాస్త్రం రీత్యా తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతున్నాయి తప్ప తాను ఒకరి చుట్టూ తిరిగేవాడు కాదు కదా. కాబట్టి సింహంలో లక్షణం ఏముంటుంది? ఇప్పుడు రవి లక్షణాలు సింహంలో ఆపాదింపజేయబడుతుంటాయి. రవి లక్షణాలు సింహంలో ఆపాదింపజేయబడ్డప్పుడు తన చుట్టూ ప్రపంచం తిరుగుతుంది అనిపించేటటువంటి ధోరణిలో తాను ఎన్ని రకాలైనటువంటి శ్రమకైనా ఓర్చుకొని అందరికీ మేలు కలిగించే ప్రయత్నం లోపల ఉంటూ తన చుట్టూ వాళ్ళు తిరగటానికి కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా అందిస్తూ ఉంటుంటాడు. తమ ప్రభావం, తమ వెలుగు, తమ వేడిని ప్రపంచానికి అందిస్తూ తమ ఆకర్షణ శక్తి వల్ల తమ చుట్టూ కూడా లోకాన్నంతా నడిపించుకునే శక్తి సూర్యునికి ఎప్పుడైతే ఉంటుందో, సూర్యతత్వంతో పుట్టినటువంటి ఈ సింహరాశి వాళ్లకు, సింహలగ్నం వాళ్లకు కూడా తమ చుట్టూ ప్రపంచం ఉండాలని చెప్పేసిన కోరిక కూడా బాగా ఉంటుంది. తాము ఒకరి దగ్గరికి వెళ్ళి తాము వాళ్ళ చుట్టూ తాము తిరగాలన్నప్పుడు మనసు క్షోభపడుతుంది. మరి అటువంటివి కూడా చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. చేయాల్సి వచ్చిన సందర్భం లోపల నిజానికి సింహరాశి వాళ్ళకి అటువంటి స్థితి ఏర్పడ్డప్పుడు ఇది కర్మ తప్ప ఇంకోటి లేదు. సింహరాశి వాడికి ఏదైనా వ్యాపారం చేసే సందర్భం లోపల పొరపాటున మార్కెటింగ్ ఉద్యోగం వచ్చింది అనుకునేటట్టయితే ఆ మార్కెటింగ్ జాబ్లో ఎవరింటికైనా వెళ్ళి తలుపు కొట్టగానే వాళ్ళు తలుపు తీసి దహడాల మొహం మీద తలుపు వేసేసి ఏం పని లేదు నిద్రపోతుంటే వస్తుంటారని చెప్పి తిట్టి పంపించారనుకోండి, సింహరాశి వాడికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అది తనను గుర్తించలేదు, తాను చెప్పబోయే మంచి మాటను అవతల వాడు వినలేదు, ఇంతే నా జీవితం, వీళ్ళకి వ్యర్థం, అది ఇది ఎందుకు ఈ బతుకు అనేటటువంటి బాగా బాధాకరంగా ఉంటుంది. వీళ్ళు గొప్ప అడ్మినిస్ట్రేటర్స్, ఎందుకంటే రవి అడ్మినిస్ట్రేటర్ కాబట్టి గొప్ప ప్రభుత్వ సంబంధమైనటువంటి రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయగలిగినటువంటి వాళ్ళు, గౌరవంగా పెరగటం కోసం చూసేటటువంటి వాళ్ళు, సాధ్యమైనంత వరకు తప్పు చేయకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు, లోకానికి ఇవ్వడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. శరీరంలో కూడా రవిస్థానం అనేటటువంటిది సర్క్యులేషన్ సిస్టమ్, ఇది హృదయ స్థానం. హృదయానికి సంబంధించినటువంటి వాడు సూర్యుడు కనుక అయ్యేటట్టయితే శరీరం లోపల చుట్టూ తిరిగేటటువంటి అనేక రకాలైనటువంటి సర్క్యులేషన్, ధమనులు సిరల ద్వారా ఉండేటటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ, అన్ని రకాల ప్రసరణ వ్యవస్థలు మొత్తానికి కూడా సూర్యుడే సంకేతం. మరి ఆ ప్రసరణ వ్యవస్థ లేకపోతే శరీరానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? శరీరం లోపల ఉండేటటువంటిది ఏదైతే ఉందో అదే ఆకాశంలో కనపడుతుంది. ఆకాశంలో సూర్యుడు సెంటర్ అయ్యేటట్టయితే శరీరం లోపల హృదయం సెంటర్. అన్నీ లేకుండా బతకచ్చు కానీ హృదయం లేకుండా బతకలేం కదా. లివర్ లేకుండా, కిడ్నీస్ లేకుండా కూడా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. చివరికి బుద్ధి లేనటువంటి మెదడు కూడా లేకుండా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు తప్ప హృదయం లేకుండా బతుకుతున్న వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి హృదయం అనేటటువంటిది చాలా కీన్, తప్పనిసరి అవసరం. అటువంటి సందర్భం లోపల ఈ దీనికి ఉండేటటువంటి ప్రాధాన్యము ఈ శరీరం మొత్తానికి సప్లై చేసేటటువంటి ఎనర్జీ ఇదే కాబట్టి ఈ సూర్యునికి సంబంధించినటువంటి విధానం లోపల హృదయస్థానం అనేటటువంటి చాలా గొప్పనైనటువంటి అంశంగా మనం చూస్తూ ఉంటుంటాం అన్నమాట. అందుకని హృదయ సంబంధమైనటువంటి రోగాలకు కూడా ఈ రాశికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సర్క్యులేషన్ సిస్టమ్ వల్ల వచ్చే సమస్యలకు కూడా ఈ స్థానమే ప్రాధాన్యం ఇస్తుంది. దీంట్లో ఏదైనా చెడ్డగ్రహాలు ఉండటం, ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ కూడా తర్వాత జ్యోతిష్ శాస్త్ర వరుస లోపల మనం నేర్చుకోవచ్చు. ఈ విధంగా రవికి సంబంధించినటువంటి ఒక అడ్మినిస్ట్రేటర్ సిస్టమ్ మొత్తం కూడా ఈ సింహరాశిలో మనకు కనపడుతూ ఉంటుంది. ఆ తర్వాత సహజ భావాల లోపల ఈ సింహ భావము పంచమ భావం అవుతుంది. మేషం నుంచి వరుసలో లెక్క పెట్టేటట్టయితే ఇది ఐదో భావం అవుతుంది. ఐదవ భావము మనకు ఆలోచనలకు సంకేతానికి. ఆలోచనలు అనేవి ఆలోచనలు మనకు పుట్టేటటువంటివే కదా. సంతానం అనేటటువంటి భావనలో పంచమ స్థానాన్ని చెప్తూ ఉంటాం. సంతానము మనకు పుట్టేదే, ఆలోచనలు మనకు పుట్టేవే. పుట్టేటటువంటి ఆలోచనలే కాకుండా క్రియేటివిటీ కూడా ఇక్కడే ఉంది. సృజనాత్మక శక్తి కూడా ఇక్కడ కనపడుతూ ఉంటుంది. సింహరాశిలో ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడైతే చైతన్యం ఉందో చైతన్యం పక్కన క్రియేటివిటీ ఉంటుంది. చైతన్య రహిత స్థితిలో వచ్చేటటువంటి క్రియేటివిటీ అనేటటువంటిది డస్ట్బిన్లో పారేసుకోవడానికి పనిచేసేది తప్ప ఉపయోగపడదు. కేవలం ఆలోచనాత్మకంగా పనిచేస్తుంది తప్ప ఆలోచనలు దాటి అది ఉండదు. కాబట్టి రవిని ఒక క్రియేటర్గా మనం భావన చేస్తే పక్క నుంచి ఏర్పడేదంతా కూడా క్రియేటివిటీ అవుతుంది. సూర్యుడు ఎక్కడెక్కడో ఉంటాడు, ఎండ ఇక్కడ దాకా వస్తుంది కదా. అట్లాగే తమ క్రియేషన్ అనేటటువంటిది చాలా ఉన్నతంగా కనిపించేటువంటి స్థితి ఈ రవిలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి గొప్ప అద్భుతమైనటువంటి జ్ఞానము, ఆలోచన అటువంటివన్నీ కూడా బాగా పెరిగేటువంటి అవకాశం ఈ సింహరాశి వాళ్ళకు మనకు కనపడుతూ ఉంటుంది. కొత్త సృజనాత్మక శక్తి మనకు కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. సంతాన సంబంధమైనటువంటి ఎఫెక్షన్ కూడా చాలా బాగా ఉంచుకుంటూ ఉంటారు వీళ్ళు. అనేక రకాలైనటువంటి కార్యక్రమాల నిర్వహణ లోపల వెనకకు ఉండి మూలంగా తాను ఉండి అన్నిటినీ నిర్వహిస్తూ తాను అన్నిటిలో ఉంటూ ఏదీ తనది కాదనుకుంటూ దూరంగా ఉండగలిగిన శక్తి కూడా ఈ సింహంలో కనపడుతూ ఉంటుంది. అన్ని పనులు తాము చేస్తూ కూడా అవన్నిటితోనే ఎఫెక్షన్ లేకుండా ఇవాటితో ఇది అవసరం లేదు అంటూ పక్కకు పెట్టి పూర్తి స్థాయిలో దూరంగా ఉండగలిగినటువంటి శక్తి కూడా ఇదే సింహం వాళ్ళకి కనపడుతూ ఉంటుంది.
ఇట్లా మనము సింహానికి సంబంధించిన కారకత్వాలను ఈ అధునాతనంగా అధ్యయనం చేసే సందర్భం లోపల ఇది బేసిరాశి అని, ఇది స్థిర స్వభావంగాను, ఇది అగ్నితత్వంగాను, ఇది సింహం అనే పేరుతో కూడుకుంది, దీనికి అధిపతి రవిగాను, ఇది సహజ పంచమంగాను, ఈ ఆరు అంశాలను వరుసలో కనుక చూసేటట్టయితే సింహరాశికి సంబంధించినటువంటి ఒక స్థితి, ఒక ఉన్నతి మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని సింహంతోని మనం మెలిగే విధానం కానీ, ఒక మేలాపకం లోపల సింహతత్వంతో కనుక అటాచ్ కనుక అయ్యేటట్టయితే ఎటువంటి వాళ్ళు అటాచ్ కాగలరనే విషయం చూడటం కానీ మనం చేస్తూ ఉండాలి. వేరు వేరు గ్రహాలు ఎటువంటి సింహరాశుల్లో ఉంటున్నప్పుడు ఎటువంటి భావాల్లో మార్పులు వస్తుంటాయి. అదేవిధంగా గ్రహ సంబంధమైనటువంటి దోషాలు లేదా ఈ సింహరాశికి అధిపతి అయినటువంటి రవి వేరు వేరు రాశుల్లో ఉంటున్నప్పుడు వచ్చేటువంటి ఫలితాలు ఇవన్నీ కూడా తర్వాత వరుసలో మనం అధ్యయనం చేయవచ్చు. కానీ సింహం అనేది సమున్నతమైనటువంటి ఒక లగ్నము. ఆ సమున్నతమైనటువంటి లగ్నానికి కావలసిన విధమైనటువంటి జీవితం కనుక దొరికేటట్టయితే దీనివల్ల కలిగేటటువంటి అత్యంత శ్రేయస్సు. కావలసిన విధమైనటువంటి జీవితం దొరకకపోయేటట్టు మాత్రం ఇంట్లో చాలా రకమైనటువంటి ఒత్తిళ్లకు గురవుతూ ఉంటుంటారు వీళ్ళంతా కూడా. హృదయ సంబంధమైన వ్యాధులు వచ్చేటువంటి వాళ్ళు కూడా వీళ్ళే. ఎందుకంటే లోపల ఉన్నదంతా బయట పెట్టుకోలేనటువంటి రాసుల లోపల ఇదొక రాశి. ఉన్న హృదయం మొత్తం కూడా పంచుకోవాలంటే తమకు అత్యంతమైనటువంటి ఆప్తత, అత్యంతమైన ప్రేమ చూపించేవాడు, తమకన్నా తమ గురించి ముందుగా ఆలోచించి తమకేం కావాలో ప్రయత్నం చేసి ఎదురుగా ఉంచేటటువంటి వాళ్ళు కనుక ఉండేటట్టయితే వాళ్ళకు పూర్తి స్థాయిలో అన్నీ బయటపడిపోతారు. అటువంటి వాళ్ళు వీళ్ళు దొరకరు. అంతా స్వార్థం వాళ్ళే దొరుకుతూ ఉంటారు. దొరకగానే వీళ్ళు వాళ్ళ ఏట కొద్ది రోజులు దగ్గరగా ఉన్నప్పుడు కూడా విముఖత ప్రదర్శించి దూరంగా ఉంటారు, ఈవెన్ భర్త భార్య అయినప్పటికీ కూడా. అందువల్ల సింహం వాళ్లకు ఈ లోపల ఉండేటటువంటి భావనలు బయటికి చెప్పుకోలేని సందర్భం లోపల హృదయం లోపల ఒత్తిడికి గురై హార్ట్ అటాక్స్కి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు దైవ ప్రార్థన బాగా చేసుకుంటూ ఉండటం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే కనీసం చెప్పుకునే భావన దైవంతోనైనా చెప్పేసుకోవచ్చు. అట్లా చెప్పుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటుంటారో ఆ జ్ఞానం కనుక లేకపోతే, ఆధ్యాత్మికమైన పరిజ్ఞానం కనుక లేకపోయేటట్టయితే అది చెప్పుకోలేని సందర్భం లోపల ఇటువంటి వ్యాధులకు మాత్రం తప్పనిసరిగా లోను కావాల్సి వస్తుంది. ఇవన్నీ సింహాన్ని గురించినటువంటి మాటలు. మళ్ళీ ఈ రాశిలో ఈ లగ్నం లోపల వేరు వేరు గ్రహాలు ఉండటం, సింహరాశి అధిపతి వేరు వేరు ప్రదేశాల్లో ఉండటం, అన్ని విషయాలు చాలా వివరంగా మనం ఈ వరుస లోపల నేర్చుకుంటూ ఉందాం. ప్రస్తుతం సింహరాశి విషయానికి కారకత్వాలను ఈ మాత్రం అధ్యయనం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః.